భార్యాభర్త ఇద్దరు బైక్ మీద ప్రయాణం చేస్తూ ఉంటే ట్రక్ వచ్చేసి గుద్దడంతో భార్య మరణించడంతో ఆ భార్యను ఆ బైక్ మీద కట్టేసుకొని, తాడుతో కట్టేసుకొని తీసుకెళ్తున్నటువంటి దృశ్యం. మరి అక్కడ మనుషులు లేరా? మరి మానవత్వం మొత్తమే మర్చిపోయిండ్రా ఏంటి? మానవత్వమా ఏది నీ చిరునామా? రోడ్డు ప్రమాదంలో మరణించిన భార్యను హాస్పిటల్ తీసుకెళ్లాలని భర్త వేడుకోలు. తన భార్య రోడ్డు ప్రమాదంలో మరణించిన తన భార్యను హాస్పిటల్కి తీసుకెళ్లాలని భర్త వేడుకోలు చేసినా కానీ ఎవరు కూడా దగ్గరికి రానట్టున్నారు. ఒక్క వాహనము ఆపకపోవడంతో అదే బైకుకు డెడ్ బాడీని కట్టుకొని ఇంటికి. మధ్యప్రదేశ్లో రాఖీ పౌర్ణమి నాడు విషాదం. ఇంత ఘోరమా? ప్రమాదం జరిగిన వెంటనే వాహనాలు వస్తూ ఉంటే, పోతూ ఉంటే, ఆపమని వేడుకోలు చేస్తూ ఉంటే ఏ ఒక్కడు కూడా కారు కానీ బైక్ కానీ ఎవ్వరు కూడా ఆపలేదంట. మానవత్వం మొత్తమే మర్చిపోయిండ్రు. ఇలా సమాజం మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఎవడు ఎక్కడ పోతే నాకేంది, ఎవడు చస్తే నాకేందన్న ఆలోచనే ఉన్నది తప్ప కొంతన్న మానవత్వం మిగిలి ఉండాలి కదా. ఏకంగా రాఖీ పౌర్ణమి రోజు ఒక ఆడబిడ్డ నడి రోడ్డు మీద మృతి చెందితే ఆమెను బైక్ కట్టుకొని తీసుకెళ్తున్నటువంటి విజువల్స్ చూస్తూ కూడా రోడ్డు మీద ఇంత మానవత్వం మర్చిపోయినటువంటి దుర్మార్గపు ఈ రోజులు. ఇక రాఖీ పౌర్ణమి రోజున భార్యను బైక్ పైన సమీపంలోని ఊరికి తీసుకెళ్తున్నాడు భర్త. ఇంతలో ఓ ట్రక్కు అదుపు తప్పి వచ్చి బైక్ను ఢీకొంది. అంతటితో ఆగకుండా కింద పడ్డ ఆమెపై నుంచి కూడా ట్రక్కు తీసుకెళ్లాడు. ఇక కళ్ళ ముందే విగత జీవిగా మరణించిన భార్యను చూసి భర్త గుండెలు పగిలాయి. వెంటనే భార్యను హాస్పిటల్ తీసుకెళ్లాలని కూడా కనిపించిన ప్రతి వాహనం ఇక దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడ్డాడు. చేతులు జోడించి వేడుకున్నాడు. అయినా కానీ లాభం లేకపోయింది. ఇక వేడుకున్నాడు. ఇక ఒక్కటే ఒక్క వాహనము, ఒక్కటంటే ఒక్క వాహనం కూడా ఆగలేదు. రక్షాబంధన్ నాడే ఆ చెల్లిని రక్షించే ఏ అన్నయ్య రాలేదు. మానవత్వాన్ని ప్రశ్నించే ఈ ఘటన నుంచి తేరుకొని భర్త కట్టుకున్న భార్య మృతదేహాన్ని బైకుకు కట్టుకొని ఇక ఇంటికి తీసుకెళ్లాడు. అప్పటిదాకా తన వెనుక కూర్చున్నట్టుగానే బైక్పై పడుకోబెట్టి కట్టేశాడు. బైక్పై ఇంటికి తీసుకెళ్తుండగా అటువైపు వెళ్తున్న వాహనాల్లోని కొందరు ఆ ఘటనను వీడియో తీసి వైరల్ చేశారంట. ఈ ఘటన మధ్యప్రదేశ్లో నాగపూర్ ఇక మొత్తానికి జబల్పూర్లో హైవేపై చోటు చేసుకుంది. సిగ్గు లేకుండా వీడియో తీసి వైరల్ చేసిరట. ఇంత మానవత్వం మర్చిపోయి మరీ దారుణమైనటువంటి పరిస్థితి.
ఇక అక్కడ మరి పోలీస్ వ్యవస్థ లేదా? మరి అక్కడ 108 ఆ వ్యవస్థ కూడా లేదా? మరి ఆ దానికైనా కాల్ చేయొచ్చు కదా. ఇక ఆ భార్య భర్తల పేర్లు అమిత్ బూరా యాదవ్. ఇక గ్యారాసి బైక్ పై మృతదేహాన్ని కూడా తీసుకెళ్తున్న అమిత్ను పలువురు ఆపే.